శ్రావణమాసం మొదటి శుక్రవారం కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా బియ్యం పాయసం అయితే చేశాను. ఈ పాయసం అమ్మవారి కోసం నైవేద్యంగా చేశాను. ఇంకా ఇంకొక విశేషం అని చెప్పాను కదా ఇందాక ఒక వీడియోలో. ఆ విశేషం ఏంటంటే ఈరోజు మా మామయ్య గారు చనిపోయిన రోజండి. అందుకనేసి ఇంకొక విశేషం అని అన్నాను.
ముందుగా వండిన పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా తీసేసాను.
తరువాత మా మామయ్య గారి ఫోటో దగ్గర పెట్టడానికి ఒక బాక్సులో అయితే తీసుకున్నాను. ఎందుకంటే ముందు దేవుడికి పెట్టిన తర్వాత మన పెద్దలకి పెట్టుకోవాలంట, లేదంటే వేరువేరుగా వండి పెట్టుకోవాలంట. నేనైతే అమ్మవారికి నైవేద్యం పెట్టి తులసి కోట దగ్గర పూజ అయితే చేసుకున్నాను. దీపం వెలిగించుకొని పూజ చేసుకున్నాను. ఇంతలో నాకు గుర్తొచ్చింది ఏంటంటే మా ఇంటి పక్కన ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టుకి కొన్ని పువ్వులు అయితే ఉంటాయి. ఆ పువ్వులు శ్రావణ మాసంలో అమ్మవారికి పూజిస్తే చాలా మంచిదంట. ఆ పువ్వులు ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఈ చెట్టును
చూడగానే ఈ ఫ్లవర్ పేరు ఏంటనేది మీలో ఎంతమందికి అర్థమైంది కామెంట్ అయితే చేయండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా అరుదుగా అయితే దొరుకుతాయండి. అంటే చాలా తక్కువగా దొరుకుతాయి, ఎక్కడో కానీ అయితే ఉండవు. కొంతమందికి తెలీదు ఈ ఫ్లవర్స్ అమ్మవారి దగ్గర పెట్టి పూజిస్తారని కూడా తెలీదు. ముఖ్యంగా శ్రావణంలో అమ్మవారికి పెట్టి పూజిస్తే చాలా ఇష్టం అంట అమ్మవారికి. ఈ ఒక్క పుష్పంతో పూజిస్తే అమ్మవారికి నూట ఎనిమిది పుష్పాలతో పూజించినట్టు అంట. ఇంతకీ మీకు ఈ పుష్పం పేరు చెప్పలేదు కదా, కదంబ పుష్పం అండి. ఈ పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. శ్రావణ శుక్రవారం కాకుండా ఇంకొక విశేషం ఏంటి అని ఇందాక చెప్పాను కదండి. ఆ విశేషం ఏంటంటే మా మావయ్య గారు ఈరోజు ఇదే సంవత్సరం కాలం చేసిన రోజు అండి, అంటే చనిపోయిన రోజు. ఈ రోజుకి ఎనిమిది సంవత్సరాలు పూర్తయి తొమ్మిదో సంవత్సరం అయితే వచ్చింది. నిజంగా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ విలువ అనేది తెలియదండి. పోయాక ఎన్ని వండి పెట్టినా ఉపయోగం అయితే ఉండదు. కానీ మన ధైర్యం కోసం మేము ఉన్నాము అని కాకులుగానో పక్షులుగానో వచ్చి తింటే మాకు కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది.
మేము వండి పెట్టిన ఆహారాన్ని
మేము ఎప్పుడు వండినా మొదటిగా కొంచెం తీసి గోడ పైన పెడతాము. ఇలా చేయడం వల్ల వాళ్ళకి మనశ్శాంతి, మనకి తృప్తిగా ఉంటుంది. ఇలా మీలో ఎంతమంది